Hello friends, welcome to N S Foods. ఈరోజు మన ఈ వీడియోలో రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా ఈ విధంగా ఎగ్ పెప్పర్తో కర్రీ చేసుకోండి. చాలా అంటే చాలా స్పైసీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసారంటే మళ్ళీ వదలరు, అంత గమ్మగా ఉంటుంది. ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మరిన్ని నా వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా దీనికోసం ఉడికించిన నాలుగు గుడ్లను తీసుకొని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మొత్తాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఒక నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి వేసుకొని వీటి మొత్తాన్ని మనం బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ కింద మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక రెండు టమాటాలను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న గుడ్లు ఉన్నాయి చూసారా, గుడ్లని ఈ విధంగా తిప్పి మొత్తం పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత మంటను అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ని చూసారా, దాన్ని కూడా కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి. విధంగా స్ప్రింకిల్ చేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన వల్ల మనకు అడుగున చందమామను చూసారా, చందమామ అనేది మనకి ఊడకుండా ఉంటుందండి. ఈ విధంగా మనం వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా మనం వేయించుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా వేగిపోయినాయి అనుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి మనం పక్కకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక one tablespoon oil add చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అదేవిధంగా రెండు ఆనియన్స్ని చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి, రుచికి సరిపడా. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని మనం బాగా కలుపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన అనేది పోయేలాగా మనం మగ్గించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సోయా సాస్ వేసుకోవాలండి. Soya sauce optional. Soya sauce వేయటం వల్ల మనకు టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేసిన తర్వాత ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి టమాటా పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ టమాటా పేస్ట్ వేసిన తర్వాత దీని మొత్తాన్ని బాగా మగ్గించుకోవాలి.
ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెంసేపు మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ యాడ్ చేసి వాటర్ని కూడా బాగా మరిగించుకోవాలి. వాటర్ అనేది బాగా ఇంకిపోయి మనకు మంచి కన్సిస్టెన్సీ రావాలండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ని ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా టూ టేబుల్ స్పూన్ వేసుకొని దీని మొత్తాన్ని మనం బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనం ముందుగా వేయించుకున్నటువంటి ఎగ్స్ని వేసుకొని దీని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మనం స్టవ్ నుంచి దింపేసుకోవటమే. ఇప్పుడు స్టవ్ మీద దింపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అన్నంలో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పెప్పర్ కర్రీ అని రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో ఈజీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని నా వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.